హలో అందరికీ, welcome back to our channel. Nenumekarthik. So ఈ రోజు వీడియో వచ్చేసి మనకి అరుణాచలం వీడియో అనమాట అండి. అరుణాచలేశ్వర స్వామి గిరి ప్రదక్షిణ ఎలా చేయాలని కూడా మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూస్తారనమాట. అండ్ ఒక్కొక్క లింగం కూడా దర్శించుకుంటారు ఈ వీడియోలో మీరు. ఫస్ట్ అయితే మనం రాజగోపురం దగ్గర మనం ఫస్ట్ మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలన్నమాట. అక్కడి నుంచి స్ట్రైట్గా మన గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు మనం నడవాల్సి ఉంటుంది అనమాట అండి. దారిలో మనకి ఒక్కొక్క లింగాలు కనిపిస్తూ ఉంటాయి. సో ఆ లింగాలంటే కూడా మనకి ఒక్కొక్క ప్రత్యేకత ఉందన్నమాట. ఫస్ట్ మనకి ఇంద్రలింగం కనిపిస్తుంది అనమాట. ఈ ఇంద్రలింగం అనేది మనకి ఇంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన లింగం అనమాట అండి. సో ఇలా లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే శివరాత్రి టైం కాబట్టి ఫుల్ రష్ ఉంది కాబట్టి మేము లోపలికి వెళ్ళలేదు అనమాట. సో బయట నుంచే మీకు వీడియో తీయడం జరిగింది. అలా మేము లోపల చాలాసార్లు వెళ్ళాము, బట్ ఆ రోజు వెళ్ళలేదు అనమాట అండి. సో ఇలా మొత్తం girivalam అంతా కూడా చేస్తూ ఉంటాం అనమాట. అలా మధ్యలో మనకి ఇంద్రలింగం, సూర్యలింగం, చంద్రలింగం, వాయులింగము అలాగే అన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో సాక్సెస్ వేసుకుని చేయొచ్చు, సాక్సెస్ వేసుకోకుండా కూడా చేయొచ్చు. అంటే ఈవినింగ్ టైం చేస్తే మనకి కొంచెం చల్లగా ఉంటుంది అనమాట. ఆఫ్టర్నూన్ చేస్తే కొంచెం చాలా వేడిగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ కానీ ఎర్లీ ఈవినింగ్ కానీ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇలా మనం వెళ్తూ ఉంటే మనకి మ్యాప్స్ కూడా కనిపిస్తూ ఉంటాయండి. సో ఆ మ్యాప్స్లో మనకి ఎంత దూరం నడిచామని కూడా మనకి క్లారిటీగా తెలుస్తుంది అనమాట. లైక్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ మధ్యలో మనకి ఉన్నది టెంపుల్. టెంపుల్ చుట్టూ మనం ఎన్ని నడిచామో కూడా తెలుస్తుంది అనమాట అండి. సో ఈ మొత్తం అరుణాచలం అంతా కూడా మనకి సాక్షాత్ పరమేశ్వరుడు స్వరూపం అనమాట అండి. అరుణాచలేశ్వరుడే పరమేశ్వరుడిగా, అంటే అరుణాచలేశ్వరుడి ఇక్కడ జ్యోతి స్వరూపుడిగా కొలువై ఉండి, అలాగే ఇప్పుడు కార్తీక పూర్ణిమకి మనకి అరుణాచలంలో జరిగే ఈ యొక్క ఆకాశ దీపం చాలా మనకి అద్భుతంగా ఉంటుంది అనమాట. కార్తీక దీపోత్సవం అరుణాచలంలో ఇది నవంబర్ 5th, December 5th జరగబోతుంది అనమాట అండి. సో అందరూ చూడండి. ఆ రోజు శివరాత్రి కాబట్టి అక్కడ బిల్వపత్రాలు పంచిపెట్టారనమాట. సో బిల్వపత్రాలు తీసుకుని అసలు ఎంత అదృష్టం అంటే సంధ్యా సమయంలో అలాగే చక్కగా శివరాత్రి సమయంలో బిల్లవృక్షం చేతిలో పట్టుకుని గిరి ప్రదక్షిణ చేస్తున్నాం అనమాట. నిజంగా ఆ రోజు మాకు చాలా మంచి వైబ్రేషన్ కలిగింది. సో పాటలు పాడుకుంటూ మనకి అరుణాచలేశ్వర స్వామి పాట ఉంటుంది అనమాట. అరుణాచల శివ అరుణాచల శివ అని పాట ఒకటి ఉంటుంది మనకి. ఆ మాలంతా చదువుకుంటూ మేము మా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఫస్ట్ కాంచీపురం వెళ్ళి కాంచీపురం డైరెక్ట్గా అరుణాచలం వచ్చామండి. అప్పటికప్పుడు అనుకుని వచ్చాం అనమాట అండి. సో ఇది మనకి యమలింగం అనమాట. యముడి చేత ప్రతిష్ఠించిన యమలింగం అనమాట అండి. సో ఇలా మనకి ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉందన్నమాట. అంటే ఈ అరుణాచలేశ్వరుడు మనకి మెయిన్ జ్యోతి స్వరూపం, అగ్నిలింగం మనకి అరుణాచలేశ్వరుడు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకి ఒక్కొక్క దేవతలు మూర్తులు వచ్చి ఇక్కడ తపస్సు చేసి ఒక లింగా ప్రతిష్ఠించారనమాట. ఇలా మనం వెళ్తూ ఉంటే మనకి చంద్రలింగం కనిపిస్తుంది, సూర్యలింగం చెప్పాను కదా. సో ఒక్కొక్క లింగాన్ని దర్శనం చేసుకోవచ్చు అండ్ ఒక్కొక్క లింగం దర్శనం ఏ రోజు చేసుకోవాలి అని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే, సోమవారం ఏ లింగం దర్శనం చేసుకుంటే చాలా మంచిది, ఇవన్నీ కూడా మీకు క్లారిటీగా మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ మనకి వచ్చేసి మనకి సందులోకి వెళ్తే ఆది అన్నామలై దేవాలయం కనిపిస్తుందండి. ఆది అన్నామలై యాక్చువల్గా మా పాత ఛానల్లో మీకు మొత్తం క్లారిటీగా వీడియోస్ పెట్టడం జరిగింది అనమాట. సో ఇందులో కూడా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి, సో వెయిట్ చేయండి. ఆది అన్నామలై దేవాలయము, అలాగే మెయిన్ అరుణాచలేశ్వర స్వామి దేవాలయం అన్నీ కూడా మీకు ఇందులో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అరుణాచలంలో మీకు కొన్ని కొన్ని ప్లేసెస్ లోపలికి లైక్ టెంపుల్ ప్లేసెస్ కూడా మీకు వీడియో చేసాము అనమాట అండి. అవన్నీ కూడా మీకు వీడియోలో పెడతాము. ఇది మనకి నైరుతి లింగం అనమాట. నైరుతి లింగము అంటే ప్రతి ఒక్క దిక్కులో మనకు ఒక్కో లింగం కనిపిస్తుంది ఉంటుంది అనమాట అండి. సో ఎంతో మంది లైక్ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కూడా ఇలాగే కాలినడకన వెళ్తూ ఉంటారు అనమాట. సో చాలా మంది సాక్సెస్ వేసుకుంటారు, సాక్సెస్ వేసుకోకుండా ఉంటారు. మనం దారి మధ్యలో ఆగి ఆగి కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంకా మనం ఫ్రూట్స్ కావాలి తీసుకోవచ్చు, అన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అనమాట. మనకి సూర్యలింగం అనమాట అండి. సూర్యలింగం మనకి చాలా బయటకే కనిపిస్తుంది. సో మనం ఎప్పుడైనా టెంపుల్ క్లోజ్ చేసినా కూడా మనం బయట నుంచి దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో మనకి బయటకే ఆ ఒక లింగం కనిపిస్తుంది అనమాట. సో బయట నుంచి మనం దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళిపోవచ్చు. అంటే మనకి ఫస్ట్ ఏం చేయాలంటే లైక్ ఇవన్నీ చూసుకుని తర్వాత గిరి ప్రదక్షిణ చేస్తే చాలా బాగుంటుంది అనమాట అండి. మనం ఇలా వెళ్తూ ఉంటే మనకి వరుణలింగం కూడా కనిపిస్తుంది. వరుణ చేత ప్రదర్శించిన వరుణలింగం అనమాట. అంటే మనకి పంచభూతాల ద్వారా అలాగే ఈ యొక్క మన అన్ని దిక్కుల నుంచి మనకి అన్ని దేవతామూర్తులు ఉంటారనమాట అండి. అంటే ఆగ్నేయానికి ఏమో అగ్నిదేవుడు, అలా ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క దేవతామూర్తి ఉంటారనమాట. సో వాళ్ళందరూ కూడా మనకి ఇక్కడ లింగాలు ప్రతిష్ఠించారనమాట అండి. అంటే ఇంతమంది ప్రతిష్ఠించిన ప్లేస్ కాబట్టి అరుణాచలం అనేది అంత గొప్ప మంచి అద్భుతమైన ప్రదేశం అనమాట. ఇలా ఎంతో మంది పెద్దవాళ్ళు కూడా వెళ్తూ ఉంటారనమాట అండి. సో చూసారు కదా, అక్కడ ఎంత పెద్ద ఆవిడ చక్కగా బ్యాగ్ తగిలించుకుని giri pradakshina చేస్తున్నారు. ఇది మనకి వాయులింగం అనమాట అండి. వాయుదేవుడు ప్రతిష్ఠించిన వాయులింగం అనమాట. సో ఈ వాయులింగము మనకి శ్రీకాళహస్తిలో ఉంటుంది వాయులింగం, తెలుసు కదా అందరికీ. సో అలాగే ఇక్కడ మనకి వాయులింగం కనిపిస్తుంది అనమాట అండి. ఇలా పంచభూత లింగాలను కూడా మనకి ఒకే ప్రదేశం దర్శనం చేసుకోవచ్చు అనమాట. అగ్నిలింగం, వాయులింగం. అగ్నిలింగం మనకి అరుణాచలేశ్వరుడు, వాయులింగం దర్శనం చేసుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్క లింగం దర్శనం చేసుకోవచ్చు. ఇది మనకి చంద్రలింగం అనమాట అండి. ఈ లోపల మనకి కొంచెం చల్లగా ఉంటుందన్నమాట అండి. సో చాలా అద్భుతంగా ప్రదేశం. లోపల మనకి చిన్న చిన్న మొక్కలు కూడా గార్డెన్ లా కూడా ఉంటుంది. సో ప్రశాంతంగా కూర్చొని దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే మనం మీకు ఇంకో చెప్పాలనుకుంటున్నాను, మోక్ష మార్గం అనమాట అండి. సో ఈ మోక్ష మార్గం అంటే ఏంటి అంటే, తల్లి గర్భం నుంచి మనం ఎప్పుడైతే బయటకు వస్తూ ఉంటామో, అంటే అప్పుడు ఎలా మనం బయటకు వస్తూ ఉంటామో, ఈ మోక్ష మార్గం అనేది మనకి చిన్న స్పేస్ అనమాట. సో లైక్ మన తల్లి గర్భం సూచిస్తుంది అనమాట అండి. ఇది యోని సూచిస్తుంది అనమాట. సో అందులో మనం బయటకు వస్తే మళ్ళీ మన లైఫ్ ఫ్రెష్గా స్టార్ట్ అయినట్టు అనమాట. సో మన లైఫ్ ఫ్రెష్గా రీజనరేట్ చేసుకున్నట్టు, అప్పటివరకు మనం చేసిన పాపాలన్నీ కూడా పోయినట్టు అనమాట అండి. సో ఇలా మనం కనుక ఈ మోక్ష మార్గం నుంచి బయటకు రావడం అంటే చాలా సింపుల్ అనమాట అండి. ఎంత పర్సనాలిటీ వాళ్ళు ఉన్నా కూడా, అంటే లావుగా ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేయచ్చు అనమాట. అంత పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో నిర్మించడం జరిగింది అనమాట అండి. సో ఇలా మనం ఈ మోక్ష మార్గం మనకి లాస్ట్ పాయింట్ అనమాట. సో ఇక్కడ ఎంతో మంది మునులు కూడా తపస్సు చేసుకుంటూ ఉంటారు, సాధువులు తపస్సు చేసుకుంటూ ఉంటారు. అందరూ కూడా అరుణాచలేశ్వరుడి మీద అంటే అమితమైన భక్తి అనమాట అండి. చాలా మంది ఇలాగా కాలినడకన వెళ్ళడమే కాకుండా ఇలాగా మనకి నగులో చేస్తూ ఉంటాం కదా, మనకి తిరుపతిలో చేస్తూ ఉంటాం కదా, కొడి దండాలు పెడుతూ కూడా ఉంటారు అనమాట, పొర్లు దండాలు పెడుతూ ఉంటారు. ఇలా ఎన్నో ఎంతో మందికి ఇక్కడ ఎన్నో విశేషాలు జరిగిన ప్రదేశం అనమాట అరుణాచలేశ్వర స్వామి దేవాలయం అనేది. మనకి ఈ లోపల ఏం చూడాలి, ఎలా చూడాలి అని కూడా మీకు వీడియో చేశాను. సో అవన్నీ మీకు ఈ one by one one by one videos వస్తూ ఉంటాయి అన్నమాట. సో స్టే ట్యూన్ టు Nenumekarthik. So videos like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరిన్ని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఎవరైనా అరుణాచలం వెళ్తున్నా ఖచ్చితంగా కామెంట్స్ కింద తెలియచేయండి. సో ఇంకా అరుణాచలంలో ఇంకా ఏం చూడాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అరుణాచలం గురించి అన్నీ కూడా మాకు కామెంట్ సెక్షన్ తెలియజేస్తే మీకు వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాం అనమాట. ఇది మనకి ఓవర్ లుక్ ఆఫ్ అరుణాచలం అనమాట అండి. సో సింపుల్గా షార్ట్గా మొత్తం మీకు గిరి ప్రదక్షిణం కవర్ చేసాం వీడియోలో. సో నెక్స్ట్ వీడియోలో టెంపుల్లో ఏం చూడాలి అవన్నీ కూడా కవర్ చేసేస్తాం అనమాట. సో ఒకసారి అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోండి. అరుణాచలం అని పలికితే చాలు మనకి ఎక్కడ లేని పుణ్యం కలుగుతుంది అనమాట అండి. కాశీలో ఉంటే చాలు, అరుణాచలం అని పలికితే చాలు అనమాట, అంత పవర్ఫుల్ మనకి శ్రీమాత్రే.